హాయ్, అందరూ ఎలా ఉన్నారు? మీరందరూ బాగానే ఉండాలని కోరుకుంటున్నాను. ఇవాళ మీకు చెప్పబోయే ఈ సంఘటన మా నాన్నగారి జీవితంలో జరిగిన యథార్థ సంఘటన. మా నాన్న ఒక లారీ డ్రైవర్. రోజు డ్యూటీ చేస్తూ ఉంటాడు. నైట్ డ్యూటీలు కూడా ఉంటాయి. ఘాట్ రోడ్లలో చాలా దూరం ప్రయాణించాల్సి ఉంటుంది. అలా మదనపల్లి హైవే రోడ్లో వస్తూ ఉండగా మా నాన్నగారికి ఎదురైన ఒక భయంకరమైన సంఘటన జీవితంలో మర్చిపోలేనిది. ఇప్పటికీ ఆయన అది తలుచుకొని భయపడుతూ ఉంటాడు. ఆ రోజు రాత్రి మదనపల్లి ఘాట్ రోడ్లో వస్తూ ఉండగా ఒక అమ్మాయి తెల్ల చీర కట్టుకొని లారీ ఆపుతుంది. ఆ అమ్మాయిని చూసి సడన్ బ్రేక్ వేసి లారీ ఆపుతాడు. మీరు ఎక్కడికి వెళ్ళాలి అని అడుగుతాడు. నేను ఎక్కడికి వెళ్ళను, ఇక్కడే ఉంటాను. మీరు ఒకసారి కిందకి దిగండి అని అడుగుతుంది. నేనా? నేను ఎందుకు దిగాలి? మీరు ఎక్కడికి వెళ్ళాలో చెప్పండి, డ్రాప్ చేస్తాను అని అడుగుతాడు. అప్పుడు ఎక్కడికి వెళ్ళను అని చెప్పాను కదా, ఒకసారి కిందకి దిగు అని అడుగుతుంది. ఆ గంభీరమైన గొంతు విని ఒక్కసారిగా గుండె జల్లుమంటుంది. ఆ అమ్మాయి గొంతు గంభీరంగా ఉంటుంది. అలా ఆ అమ్మాయి పిలుస్తుంటే భయం వేసి లారీ స్టార్ట్ చేస్తాడు. లారీ ఎంత స్టార్ట్ చేసినా స్టార్ట్ అవ్వదు. అప్పుడు తనకు అర్థమవుతుంది ఎదురుగా ఉన్నది దెయ్యమని. తను ఈసారి ఇంకా గంభీరమైన గొంతుతో ముందుకు వచ్చి నిలబడి అరుస్తుంది. అప్పుడు అతనికి వెన్నులో వణుకు పుడుతుంది. ఒళ్ళంతా చెమటలు, భయంతో వణుకుతూ ఉంటాడు. దేవుడా, ఈ రాత్రికి నన్ను కాపాడు స్వామి అని మనసులో దేవుణ్ణి తలుచుకుంటూ ఉంటాడు. అలా ఆ రాత్రి మొత్తం ఆ దెయ్యం పిలుస్తూనే ఉంటుంది. కానీ కిందకి దిగకుండా ధైర్యం చేసుకొని ఆ లారీలోనే కూర్చొని ఉంటాడు. తీరా చూసేసరికి తెల్లారిపోతుంది. అప్పుడు అది కోపంతో తప్పించుకున్నావురా, తప్పించుకున్నావురా నువ్వు అని అరుస్తూ గాలిలో తేలుతూ ఆకాశంలోకి వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ దృశ్యాన్ని చూసి ఒక్కసారిగా వెన్నులో వణుకు పుట్టి గుండె జలజరిస్తుంది. అలా భయంగా భయంగా ఉంటాడు. కొద్దిసేపటికి లారీ స్టార్ట్ అవుతుంది. కొద్ది కిలోమీటర్లు ప్రయాణించినాక ఒక డాబా కనిపిస్తుంది. వెంటనే దిగి ఆ డాబా దగ్గరికి వెళ్తాడు.
డాబాలోకి వెళ్ళి కూర్చొని ఒక టీ ఇవ్వండి అని కంగారుగా అడుగుతాడు. అప్పుడు టీ షాప్ అతను వచ్చి నువ్వు ఘాట్ రోడ్ మీదుగా వస్తున్నావా అని అడుగుతాడు. అవునండి అని అంటాడు. నువ్వు ఏమైనా చూసావా అని అడుగుతాడు. అప్పుడు కంగారుగా అవును, మీకు ఎలా తెలుసు అని అడుగుతాడు. అప్పుడు టీ షాప్ అతను అక్కడ చాలా ఏళ్ళ నుంచి ఒక భయంకరమైన ఆత్మ తిరుగుతూ ఉంటుంది. ఏ బండి కనిపించినా ఆపుతుంది. దిగిన వాళ్ళని ప్రాణాలతో విడిచిపెట్టదు. నువ్వు ఎంతో అదృష్టవంతుడివి అని చెప్పగా గుండె జల్లుమంటుంది. దేవుడా, నువ్వే నన్ను కాపాడావు అనుకొని లారీ స్టార్ట్ చేసి అక్కడి నుండి వచ్చేస్తాడు. ఇలాంటి ఎన్నో యథార్థ సంఘటనల గురించి మీరు తెలుసుకోవడానికి ఈ వీడియోని లైక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం.